Hi everyone, welcome to Swarna traditional life. ఈరోజు వీడియో ఏంటంటే ఉసిరికాయతో ఊరగాయ పెట్టబోతున్నానండి. ఇది సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఫస్ట్ టైం పెట్టాలనుకున్న వాళ్ళు కూడా చాలా సింపుల్గా పెట్టుకోవచ్చండి. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం తెలుసుకుందాం రండి. ఇక్కడ మేము రెండు కేజీలు ఉసిరికాయలను అయితే తీసుకున్నామండి. ఇవి కొంచెం లైట్ ఎల్లోగా ఉండాలి. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకుని తీసుకోవాలండి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇవి మళ్ళీ ఒక పొడి క్లాత్ మీద వీటిని ఒక పది నిమిషాలు ఫ్యాన్ గాలికి ఆరనిస్తే సరిపోతుందండి. ఇంకా ఎక్స్ట్రా చెమ్మ ఏమైనా ఉంటే కనుక తుడిచేసుకుని ఆరబెట్టుకుంటే ఇంకా త్వరగా ఆరుతుందండి. ఇప్పుడు ఉసిరికాయలో ఉన్న తడంతా ఆరిపోయిందండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను రెండు వందల యాభై గ్రాముల ఆయిల్ అయితే తీసుకుంటున్నానండి. ఈ పచ్చడికి పల్లీల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుంటే పచ్చడి రుచిగా ఉంటుందండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఉసిరికాయలను వేసుకుని వేయించుకోవాలండి. ఉసిరికాయలు వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే పైన రంగు మారుతుంది కానీ లోపల అలా పచ్చిగానే ఉంటుందండి. అందుకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి.
ఫైవ్ మినిట్స్ తర్వాత ఉసిరికాయ అన్నది మనకి మగ్గిందో లేదో తెలియాలంటే అలా ఫోర్క్ పెట్టి ఒక్కసారి గుచ్చితే సరిపోతుందండి. ఇప్పుడు మనం దీన్ని సపరేట్ బౌల్లో తీసేసుకుందామండి.
అలాగే మిగిలినవి కూడా వేయించేసుకుని ఒక సెపరేట్ బౌల్లో తీసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో తాలింపు అయితే వేసుకోవాలండి.
ఇందులోనే
ఒక టేబుల్ స్పూన్ ఆవాలను అయితే వేసుకోవాలండి. ఆవాలు చిట్పట్ మనేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలండి. ఇందులోనే సిక్స్ టు సెవెన్ ఎండుమిర్చిని కూడా వేసుకుని కొద్ది కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత మూడు వందల యాభై గ్రాముల చింతపండు గుజ్జునైతే వేసుకోవాలండి. రెండు కేజీలు కాబట్టి మూడు వందల యాభై గ్రాములు అయితే చింతపండును తీసుకున్నానండి. అదే తక్కువ క్వాంటిటీ అయితే అందులో సగం తీసుకుంటే సరిపోతుందండి. చింతపండు గుజ్జు కొద్దిగా చిక్కబడిన తర్వాత అందులోనే వంద గ్రాముల వెల్లుల్లిపాయ రెబ్బలను అయితే వేసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయలు పూర్తిగా వేగనవసరం లేదు, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. మనకి ఇదిగో ఆయిల్ సెపరేట్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆపేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలండి.
ఇప్పుడు మనం పచ్చడి కలిపేసుకుందామండి. ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఉసిరికాయల్లో రెండు వందల గ్రాముల కారాన్ని అయితే వేస్తున్నానండి. కా పచ్చడి కారం కనుక కొద్దిగా కారంగా ఉంటే కనుక ఒక పది గ్రాములు తక్కువగా తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే నూట యాభై గ్రాముల సాల్ట్ని అయితే వేసుకుంటున్నానండి. సాల్ట్ మళ్ళీ మనం అడ్జస్ట్ చేసి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే వంద గ్రాముల ఆవు పిండిని అయితే తీసుకున్నామండి. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల మెంతి పిండిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా వేసేసుకుని ఇదంతా పూర్తిగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే చింతపండు పులుసును కూడా వేసుకోవాలండి. ఇది కూడా వేసుకున్న తర్వాత మొత్తం పూర్తిగా కలిసేటట్టు కలుపుకోవాలి. పచ్చడి కలిపేటప్పుడు ఆయిల్ కనుక సరిపోకపోతే ఆయిల్ని కొద్దిగా గోరువెచ్చగా వేడి చేసుకుని వేసుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని గాజు సీసాలో కానీ, జాడీలో కానీ, ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకుని ఒక మూడు రోజులు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే మనకి ఉసిరికాయకి ఉప్పు కారం పట్టి పచ్చడి రుచిగా ఉంటుందండి. ఒకవేళ పులుపు కనుక సరిపోకపోతే ఇందులోనే ఒక రెండు నిమ్మకాయలని పిండుకుని రసం కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీనికి మనం మూత పెట్టేసుకుని ఒక మూడు రోజులైతే పక్కన పెట్టుకుందామండి. త్రీ డేస్ తర్వాత మూత తీసి చూద్దామండి. మనకి ఆయిల్ పూర్తిగా పైకి తేలిందండి. ఇప్పుడు పచ్చడిని ఒకసారి కలుపుకుందామండి. పచ్చడిని కలుపుకునేటప్పుడు గరిటకి చెమ్మ లేకుండా చూసుకోవాలండి. చెమ్మ కనుక ఉంటే పచ్చడి పాడైపోతుంది, నిలవ కూడా ఉండదు. ఈ పచ్చడి కలుపుకునేటప్పుడు ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోయినా, కారం సరిపోకపోయినా, పులుపు సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలానే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you, thank you, thank you for watching.